తేలప్రోలు టు పేదప్రోలు వయా ఉయ్యూరు యాకమూరు తోట్లవల్లూరు హైవే మీద రోడ్డు ఫేసింగ్తో పదిహేడు సెంట్లు స్థలము అమ్మకానికి కలదు. సెంటు ధర మూడు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియోలో మీ యొక్క ప్రాపర్టీని చూడొచ్చు. లొకేషన్ రోడ్ ఫేసింగు తక్కువ, లోతు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. పదిహేడు సెంట్లు, సెంటు ధర మూడు లక్షలు మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ మొదట్లో ఉన్న నెంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. మా సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీ రిక్వైర్మెంట్ని మెన్షన్ చేస్తూ మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేసిన యెడల ప్రాపర్టీతో మేమే మిమ్మల్ని సంప్రదిస్తాము. Thank you, thank you very much.